హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనిపిస్తున్నవి మరియు వాహన ప్రమాద సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం మీకు మేలు చేస్తుంది. అలాగే ఆహార నియమాలు పాటించండి. బంధుమిత్రులతో అకారణంగా వివాదాలు కలుగుతాయి. సోదరుల నుండి ధనపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి రోజు అపవాదులు, అవమానాలు ఎదురవుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో వివాదాలు కలిగే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపార నష్టం అనేది ఎదుర్కొంటారు. ఇతరులను సులభంగా నమ్మకండి. అలాగే వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కాబట్టి వాహనాలకు మరమ్మతులు చేయించుకోండి. అలాగే మద్యపానం సేవించి వాహనాన్ని నడపకండి. ఇక రాజకీయ నాయకులకు అవమానాలు ఎదురవ్వచ్చు. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు నష్టాలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అలాగే కాంట్రాక్టర్లు కాంట్రాక్టులను చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశీయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఈరోజు కుటుంబ సభ్యులతో భేదాభిప్రాయాలు నెలకొనవచ్చు. కార్యక్రమాలలో అవంతరాలు ఎదురై చికాకు అనేది కలుగుతుంది. నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అందిన అవకాశాలు చేజారవచ్చు. ఇక ధార్మిక కార్యక్రమాలపై మరింత ఆసక్తి చూపుతారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక తొందరపాటు నిర్ణయాలతో బంధువులు మీపై అలవహిస్తారు. అలాగే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి నత్తనడకన సాగుతాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు లాభాలపై సంతృప్తి చెందాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధులలో కొంత భారంగా మారవచ్చు. రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి వివాదాలు చిక్కుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఒత్తిడులు ఉండవచ్చు. మహిళలకు నేర్పుగా వ్యవహరించడం ఈరోజు ఉత్తమం అని చెప్పవచ్చు. కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య 7. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.